హాయ్ అండి, మీ ప్రిన్సెస్ శ్రావ్యని. తాటిపర్తి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. అక్కడ స్వయంభూగా వెలిసారంటండి స్వామివారు. సర్పరూపంలో తిరుగుతారంట. ఎంత కలగా ఉన్నారో చూసారా ముగ్గురు. బ్రహ్మగారు గుడి చరిత్ర చెప్తున్నారు, వినండి.
వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తాటిపర్తి గ్రామం, పిఠాపురం మండలం, కాకినాడ జిల్లాలో. అలాగే ఈ తాటిపర్తి గ్రామంలో వేంచేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇది పూర్వం నుంచి కూడా ఎంతో పేరు ప్రఖ్యాత. ఇది వరకు అయితే కనుక పుట్టలో ఆ పాము తిరుగుతూ ఉండేది, సర్పం తిరుగుతూ ఉండేది. ఆ సర్పం తిరుగుతూ ఉంటే కొద్దిమంది భక్తులందరూ చూసి ఇక్కడ గుడి కట్టాలని చెప్పేసి నిర్ణయించుకుని గుడి నిర్మించారు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా నిర్ణయించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో ఈ స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి ఈ స్వామివారి దగ్గరికి వచ్చి అభిషేకం చేయించుకున్న, సంతానం లేని వారికి ఈ స్వామివారి దగ్గరికి వచ్చి అభిషేకం చేయించుకున్న వాళ్ళకి సంతానం కలుగుతుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతూ ఉంటుంది. కోరిన కోరికలన్నీ సిద్ధిస్తూ ఉంటాయని చెప్పేసి పురాణ ఇతిహాసాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి.
నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ గుడి విశేషాలు అయితే ఇంతేనండి. మళ్ళీ ఇంకో గుడి దగ్గర కలుసుకుందాం. Bye bye.